Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, భూవరం, టపాకా మీకు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. మీకు అనంతపురం మార్కెట్లో ఈరోజు టోటల్గా స్టాకు ఒక లక్ష ముప్పై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh thirty five thousand boxes Ananthapuram tomato stock. నేను అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందలు అయితే సూపర్ టాప్ పడింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో ఈరోజు ఐదు శాతం వరకు స్టాక్ అయితే పెరిగింది. పెద్దగా భారీగా ఏం పెరగలేదు కానీ ఒక ఐదు శాతం మాత్రమే, ఒక మూడు నాలుగు మండీలకి నిన్నటికంటే కొద్దిగా పెరిగింది. నిన్న మదనపల్లి మార్కెట్లో సూపర్ టాపులు చూసుకుంటే వెయ్యి రూపాయలతో ఒక ఐటము, వెయ్యి యాభైతో ఒక ఐటము, పదకొండు వందలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు అయితే పడ్డాయి. చూద్దాం ఈ రెండు మార్కెట్లో ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.